ఇంక ఇదంతా మండుతుంది.
ఏందిరా కిట్టిగా ఎట్లయింది?
ఈరోజు ఎవరి ముఖం చూసినాము చూసినారా ఫ్రెండ్స్? వంట చేస్తుంటే నూనెలో ఏంటి ఏం చేస్తున్నాము,
నూనె ఎంత చిట్లి పడింది.
అవి కురుకురేలు చేస్తున్నాము, అంతా చిట్లి పడింది కాళ్ళ మీద, చేతుల మీద, ఇక్కడ కన్ను చుట్టుపక్కల కూడా పడింది. మంట ఎక్కువ ఉంది. ఇక ఇట్లా పూస్తే బొబ్బలు రావని చిన్న పూస్తున్నాడు. అందరూ అనుకుంటారు మీకేం పని లేదా, మీరేం ఎప్పుడు వంటలు చేస్తూ ఉంటారు, వీడియోలు చేస్తూ ఉంటారు అని. కానీ ఇట్లా ప్రాబ్లమ్స్ కూడా అవుతూ ఉంటాయి కదా. అన్నీ మనము అన్నీ మనము చూసుకుంటేనే కరెక్ట్ అవుతుంది. ఆ ఏలుకు ఆ ఏలుకు ఈజీ అనుకుంటారు, ఏది ఏమి ఈజీ కాదు, ఎవరికి ఏమి ఈజీ కాదు.
తీయలక
కాకపోతే ఈజీ అనుకుంటారు అంతే. ఇక బాగా మండుతుంది ఇదంతా.
కూర్చోండి.
కన్ను చుట్టుపక్కల కూడా ఇట్లా పడింది. వీళ్ళు భయపడుతున్నారు, కన్ను మీద పడిందేమో, కంట్లో పడిందేమో, హాస్పిటల్ బా హాస్పిటల్ బా అంటున్నారు. మరి హాస్పిటల్కి పోయి అంత కాదు, కాకపోతే మంట అయితే దండిగా ఉంది. ఒకప్పుడు అందరూ ఏం పూసుకున్నారు చెప్పండి? సున్నము ఏదో పూసుకుంటారు కదా, పిండో సున్నమో ఏదో పూసుకుంటారు. ఇప్పుడు పేస్ట్ పూస్తున్నారు, పళ్ళు తోముకోవాల్సింది ఒంటికంతా పూస్తున్నారు. ఈ చెయ్యికి, రెండు కాళ్ళకు.
పేస్ట్ బుచ్చే బొబ్బలు ఎగరవు బి, బొబ్బలు రావు.
ఈ చెయ్యి బాగా మంట వస్తుంది, ఇగో ఎర్రగా అయింది.
అదే ఆ చెయ్యి
ఈ చెయ్యికి ఆడ మట్ట మీద ఏదో మిస్టేక్ జరిగింది, దానివల్లనే అన్నీ పేలినాయి అన్నట్టు. టప్ప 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 నేను ఆడనే కూర్చొని వేస్తానా, పటాపట్ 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 అన్నీ పేలినాయి.
టపాసులు పేలినట్టు పేలినాయి.
వేడి వేడి నూనె కదా, ఏళ్ళకు ఏళ్ళకు ఇగో ఏలు ఎర్రగా అయింది. ఇగో
బొబ్బలు ఎగురుతాయి మళ్ళా గబగబా ఏదో.
అన్ని ఏళ్ళకు. ఈ చెయ్యి బాగా మండుతుంది.
మా కిట్టిగాడు ఈరోజు వంట వద్దురా అని చెప్పిన ఈనాడు.
ఏమో ఈరోజు లేచిన వేళ విశేషం మంచిది కాదు అనుకోవచ్చు. ఇది కూడా వీడియో చేసి పెట్టాలన్నా సానుభూతి వీడియో అనుకునేటోళ్ళు అనుకోనియండి. ఆ కష్టం తెలియాలి కదా, ఏది ఈజీగా కాదు. అన్నిటికీ మనం ఓర్చుకుంటేనే లైఫ్ రన్ చేయగలుగుతాం. ఇట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా హ్యాపీగా వీడియో చేసుకుంటేనే.
పడు
ఇక ఇదంతా మండుతుంది.
నేను స్టార్ట్ చేసేటప్పుడే వద్దురా కిట్టిగా, ఈ పొద్దు కుకింగ్ వద్దులేరా అని.
ఏమో ఈరోజు సండే కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుందామని అనుకున్నాం. ఎందుకో మళ్ళా ఏమోలే.
ఈనాడు ఏది చెప్పినా ఈనాడు ఇది ఇట్లాంటివన్నీ చేస్తుంటాడు మాకు.
ఈ పక్కంతా మండుతుంది చిన్న.
పటు
ఇగో అంత పూసినా కానీ మండుతుంది.
వేడి వేడి నూనె కదా పడింది.
ఎప్పుడు ఏదో ఒక ప్రయోగం చేస్తానే ఉంటా కాబట్టి ఈసారి కుర్కురేల ప్రయోగం చేస్తే బెడిసి కొట్టింది అనమాట. అంతే కదా, ఒకసారి సక్సెస్ అయినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో, ఫెయిల్ అయినప్పుడు కూడా కొద్దిగా బాధ ఉంటుంది. కాకపోతే నాతో పాటు ఇంకిద్దరికి కూడా బాధ అయింది అన్నట్టు అది.
ఇక్కడ పూసానా?
ఈడ కన్ను చుట్టూ ఏమో ఈడ పూసుకోవచ్చా కన్ను కాడ?
పూచో పటు,
పుయ్యొచ్చా పుయ్యకూడదా?
పోయొచ్చు పటు. కన్ను మూసుకో,
ఇక ఈడ ఇట్లా
కన్ను మూసుకో, తెరవగాకు.
లోపల పడలే కానీ కన్ను చుట్టూ ప్రకారం అట్టబడి
కాదురా, ఇంత జాగ్రత్తగా ఉన్నావు.
ఇక ఇక ఈడ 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 ఆ జాగ్రత్త అంటే అది పేలుతుందని ఎవరికి తెలుసు చిన్న? మా
ఏదన్నా ఒకటైతే ఎట్టరా?
ఎట్లా అంటే ఏం చేస్తాం, పరిగాడు దెబ్బ తాకితే ఏం చేస్తాం? ఈడ ఈడ
ముందు చెప్పిన మాట వినవులే.
చెప్పిన మాట ఏందబ్బా, మన వృత్తి మనం చేసుకుంటున్నాం. చాలే చాలే చిన్న.
రోజు చేస్తున్నావు కదా, ఈరోజు ఒక్కరోజు చేయకుంటే ఏమవుతుంది?
ఏదో ఈరోజు టైం బాగాలేదు, కొద్దిసేపు ఉంటా, తగ్గకపోతే హాస్పిటల్కి పోతా.
హాస్పిటల్కి రమ్మంటే రాకుండా ఉన్నాడు వీడు కిట్టిగాడు.
హాస్పిటల్కి పోతా కొద్దిసేపటికి. ఇప్పుడు ఎందుకు వేస్ట్ అని. పేస్ట్ అయితే ఇంట్లో ఉంటుంది కదా, అందుకే పేస్ట్ పూసుకున్నా. ఒక అరగంట అయితే తెలుస్తుంది. ఇది అయితే బాగా మండుతుంది. దీనికేమో కొద్దిగా అక్కడక్కడ అక్కడక్కడ కన్ను కాడ ఎక్కువ పడింది, ఈ మోకాలకి ఈడ ఈడ ఆ పాదానికి పడింది. ఎందుకంటే ఇట్లా పెట్టుకొని కూర్చుంటా కాబట్టి దండిగా పడింది. ఇది ఈరోజు వీడియో ఇదన్నమాట. కుర్కురేలు చేస్తుంటే వంట చేస్తుంటే వికటించి ఇట్లా ఆయిల్ అంతా పేలింది. ఆ పేలేది కూడా ఉంది కదా చిన్న, అందులో ఫస్ట్ పేలినది ఉంది కదా, ఆ పేలినది కూడా క్లిప్పింగ్ వేస్తా.
ఉంది.
ఎందుకంటే డౌట్ పడే వాళ్ళు డౌట్ పడతారు కాబట్టి మేము ప్రతి ఒక్కటి వీడియో చేసి పెడతాం కాబట్టి ఇది కూడా వీడియో చేసి పెడుతున్నాం అదన్నమాట. ఈసారి మళ్ళీ మీరు ఇంత బాధగా వీడియో ఎవరు తీస్తున్నారంటే నేనే లతని తిట్టి మరీ తీపిస్తాను. ఎందుకనంటే ఏదైనా ఆషామాషి కాదు, చేసేటప్పుడు ఏదైనా వికటించవచ్చు. అట్లా వికటించి ఈరోజు ఆయిల్ అంతా మీద పడింది అని లత తీయనని అనింది, కాకపోతే నేనే తీయమని అన్నా. కన్ను బాగా మండుతుంది, కన్ను పూసినావా?
అంతా పూసిన.
కళ్ళు మూసుకో, ఎవరు తెరచమన్నారు నిన్ను?
అబ్బా కొంచెం ఫ్యాన్ వేయండి.
చూడు పేస్ట్ కంట్లోకి పోతుంది ఏంటంట.
చూసాలా
ఏమో చిన్న కన్ను బాగా మండుతుంది.
కంట్లో పోగొట్టుకుంటావు.
కంట్లోకి
నువ్వు కన్ను లోపలికి పూసినావు ఏంటంట.
లోపలికి ఎందుకు వచ్చాపి?
బయటనే పూసినది.
నువ్వు రెప్ప తెరచడం వల్ల అది పోయింటుంది లోపలికి.
గట్టి రాయకు, ఇంకా మంట ఎక్కువ వస్తుంది. ఇక ఇక కంట్లో కంట్లో కంట్లో
వచ్చానా?
ఇంకా పడిన వెంటనే పేస్ట్ పూసుకున్నాం కాబట్టి నయమైంది.
మంట ఆల్మోస్ట్ కొద్దిగా తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ అట్లుంది. ఇది మరి ఉంటాను, బాయ్. ఇంకొక గంటలో చూసి హాస్పిటల్కి అయితే పోతా. కాకపోతే కుకింగ్ అయితే ఖచ్చితంగా చేస్తానంట, ఎందుకంటే మనం పని చేసేటప్పుడు నార్మల్గా అట్లా దెబ్బలు తగలడం అవన్నీ మామూలు కాబట్టి. అబ్బా నీళ్ళు తగ్గుతుంటే మంట వస్తుంది. ఒకసారి ఒకసారి ఒకసారి
హాస్పిటల్ పోదాం పారా. ఏ వద్దా కిట్టిగా హాస్పిటల్ పోదాం పారా.
ఎక్కడ మండుతుంది పై చుట్టూ అంతా మండుతుంది.
అందుకే హాస్పిటల్ హాస్పిటల్ పోదాం పాపి.
పేస్ట్ కంట్లోకి పోయిందా ఎట్ట?
కంట్లోకే పోయింది
నువ్వు కన్ను రెప్పకంతా పూసినావా?
మొత్తం పుచ్చారు.
రెప్ప పూస కన్ను తెరచకపోతే ఎట్లా చల్లగా అయింది అప్పటికే.
నిన్ను కన్ను ఎవరు చేస్తామన్నారు?
ఈ పక్కన పుయ్యాల పడింది ఈ పక్క కదా.
పక్కకే పూసినది, నువ్వు తెరుచుకునే వాళ్ళకి అట్లా కంట్లోకి పోయింటుంది.
మళ్ళా అనుకుంటారు ఎప్పుడు ఒకటి సాడ్ వీడియో ఒకటి సంతోషం వీడియో పెడతారని అంటారు. నూనె పేలి మీద పడిన దానికైతే ఏం చేయలేరు కదా. ఇది సాడ్ వీడియో అనుకుంటారు, సాడ్ వీడియో అనుకోండి, సంతోషం వీడియో అనుకున్నారు సంతోషం వీడియో అనుకోండి. ఇక జరిగింది వంట చేసేటప్పుడు ఆయిల్ అంతా మీద పడిందని నేనైతే వీడియో తీసి పెడతాను. తీయాలని చెప్పినా కూడా లతమ్మకి, ఎందుకంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి. అంటే సంతోషము బాధ అంటే అన్నీ మనకు చెప్పి రావు కదా. మనం సంతోషంగా వంట చేస్తుంటే టక్మని ఆయిల్ మీద పడిపోయిందంటే దానికి ఏం చేయలేం కదా. ఇట్లా ఫెయిల్ అయింది, కుర్కురేలు చేస్తుంటే ఆయిల్ అంతా మీద పడింది అదనమాట. ఇక చాలు అబ్బా, ఇక బాయ్ మరి ఉంటాను. ఎందుకంటే ఇక హాస్పిటల్కి ఒక గంట తర్వాత పోతా చూసి. ఈ ఒక్క చేయి మాత్రం బాగా మంట ఎక్కువ ఉంది. బాయ్ ఉంటాను. ఇది కుర్కురేలు చేస్తూ ఆయిల్ అంతా బ్లాస్ట్ అయ్యి మీద పడింది అన్నట్టు. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ నా వరకు అయితే.
ఈరోజు ఎవరు ముఖం చూసినామో ఏమో, మొత్తం అంతా లేచిన ఎలా విశేషం మంచిది కాదు. కొద్దిగా మా కిట్టిగాడికైతే నూనె అంతా మీద పోసుకున్నాడు.
కురుకురేలు చేద్దామని రెడీ చేసుకుంటే ఇదో ఇట్లా పేలినాయి. నూనె అంతా చూడు ఎట్లా పోయిందో. నూనె పోయినందుకు కాదు, మా కిటికాని మీద అంతా పడింది నూనె. ఇళ్ళంతా గందరగోళంగా ఉంది చూడు ఎట్లా ఉందో. అంతా నూనె, ఇల్లంతా రూమ్ అంతా నూనె ఉంది. ఎట్లా మా కిటికాడికి దేవుడి దయ వల్ల ఏం కాలే. కొద్దిగా పేస్ట్ పూసినా నూనె పడిన కాడల్లా సరిపోతుంది వాడికి. హాస్పిటల్కి రమ్మంటే రాడంట మా కిటికాడంతా వెరైటీ. పొద్దున్నే వద్దురా కుకింగ్ వద్దురా వద్దు అని వింటేనా నా మాట, వినకుండా అన్నీ ఏంటంటో చేసినాడు. అన్నీ పేలి నూనె అంతా ఎగిరేసరికి చిట్లేసరికి ఆడాపురం పరిగెత్తినాము. అన్నీ చూడు ఎట్లయిపోయినాయో ఇల్లంతా. ఇక్కడ నూనె చూడు ఎంత పోయిందో, పొయ్యి కింద అంతా నూనె ఉంది, అంతా ఆయిలే. చెప్పిన మాట వినమంటే విననే వినడు, ఒక మాట కానీ వినడు.